రక్షణ అంటే ఏమిటి? రక్షణ అనేది దేవుడు మనకు ఉచితముగా ఇస్తున్న బహుమానము. బైబిల్ రక్షణను భూత, వర్తమాన, భవిష్యత్తు కాలాల్లో కొనసాగించబడే ప్రక్రియగా మాట్లాడుతుంది. మనము గతంలో పాపపు శిక్ష నుండి రక్షించబడ్డాము. దానినే న్యాయ విమోచన, జస్టిఫికేషన్ అంటారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనము, మనం అందరము కూడా దేవుని యొక్క కృపచేత రక్షించబడ్డాము. దేవుడు మన పాపాలను క్షమించాడు అంటే అది మన నీతి క్రియల వలన కాదు. యేసుక్రీస్తునందు విశ్వాసము మరియు మారు మనసుతో మనకు రక్షణ అనేది ప్రారంభం అవుతుంది. రెండవది వర్తమాన కాలములో కొనసాగించబడే రక్షణ. మనము అనుదిన జీవితములో పాపపు శక్తి నుండి రక్షించబడుతూ ఉన్నాము. దీనినే పరిశుద్ధీకరణ లేక శాంక్టిఫికేషన్ అంటారు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 12వ వచనము, మీ రక్షణను భయముతోనూ వణకుతోనూ కొనసాగించుడి. అంటే ప్రతిరోజు ఆయన మనలను ఆయన రక్తము ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా, ఆయన వాక్యము ద్వారా శుద్ధి చేసి మన స్వభావాన్ని మార్చటానికి ప్రయత్నము చేస్తూ క్రీస్తు స్వారూప్యంలోనికి ఆయన మార్చటానికి ప్రయత్నము చేస్తాడు. మూడవది భవిష్యత్తులో మనకి కలగబోయే రక్షణ. భవిష్యత్తులో పాపమును సంపూర్తిగా మన నుంచి తొలగిస్తాడు. దీనినే గ్లోరిఫికేషన్ అంటారు. రోమాపత్రిక 13వ అధ్యాయము 11వ వచనం, మన సంపూర్ణ రక్షణ మొదట నమ్మిన దానికంటే ఇప్పుడు మరింత సమీపముగా ఉన్నది. అంటే ఒకరోజు యేసు తిరిగి వస్తాడు, పాపాన్ని సంపూర్తిగా తొలగిస్తాడు, మనకు మహిమగల శరీరములను ఇస్తాడు. మనము గతంలో పాపపు శిక్ష నుండి రక్షించబడ్డాము. దాన్నే జస్టిఫికేషన్ అంటారు. రెండవది వర్తమానంలో కలగబడే రక్షణ. మనము అనుదిన జీవితములో పాపపు శక్తి నుండి రక్షించబడుతూ ఉన్నాము. దాన్నే శాంక్టిఫికేషన్ అంటారు. మూడవది భవిష్యత్తులో మనము పాపపు సన్నిధి నుండి సంపూర్తిగా రక్షించబడబోతూ ఉన్నాం. దాన్నే గ్లోరిఫికేషన్ అంటారు. యేసు చెబుతున్నాడు, అంతము వరకు సహించువాడే రక్షించబడును. ప్రియమైన సహోదరుడా, సహోదరి, అంతము వరకు కూడా మన రక్షణను భయముతోనూ వణకుతోనూ కొనసాగిద్దాం.